Hi friends, welcome to AKR mini vlogs. So చూడొచ్చు ఫ్రెండ్స్, మా పొలంలో ఏ విధంగా వాటర్ ఆగినాయో. సో నిన్న వీడియో పెట్టా కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ రోజు కూడా మళ్ళీ అదే వర్షం కొట్టింది ఫ్రెండ్స్. మొత్తం వాటర్ ఆగినాయి ఫ్రెండ్స్. పత్తి చూస్తే బంగారు అయింది ఫ్రెండ్స్, అక్కడ మొత్తం పగిలింది. సో అక్కడ యాక్చువల్ కనబట్టలేదు వీడియోలో, మబ్బు ఉంది, మొత్తం మేఘావృతం అయింది. సో మళ్ళీ అయితే వర్షం వస్తుంది చూడండి ఫ్రెండ్స్. సో ఈ వర్షానికి మొత్తం పత్తి దెబ్బతింటున్నాం ఫ్రెండ్స్, విడిపించడానికి రావట్లేదు, అసలు బయటికి రాలేదు ఫ్రెండ్స్ నిన్నంత వర్షానికి మేము. సో 2 డేస్ అవుతుంది, మళ్ళీ ఇంకా టుమారో ఎల్లుండి ఉందని చెప్పినారు. సో ఈ వర్షానికి అయితే మాత్రం మొత్తం మా పత్తులు అయితే నాశనం అవుతాయి ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, సో పత్తి ఏ విధంగా ఉందో. సో ఈ పత్తులు అయితే ఇడిపించడానికి రాదు ఫ్రెండ్స్. మొత్తం ఈ పత్తులు అయితే మొత్తం కిందకి ఏలాట పడినాయి ఫ్రెండ్స్ వాటర్లోకి. ఒక్కసారి వాటర్లోకి దిగినాయంటే మొత్తం మొలకలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. సో గడ్డి తీయడానికి కూడా వీలు లేదు ఫ్రెండ్స్, మొత్తం అలా వచ్చేస్తుంది వర్షం. సో ఇది ఫ్రెండ్స్, మా కష్టాలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో పత్తి రేటు ఉందనుకుంటే తిందామనుకుంటే తినట్లేదు ఫ్రెండ్స్ ఈ వానదేవుడు. సో ఇది వాటి చిన్న వీడియో ఫ్రెండ్స్. Bye friends.